రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. ప్రపంచంలోనే అతి సుదీర్ఘమైనటువంటి పోరాటం తెలంగాణ సాధన కోసం చేసిన పోరాటంగా గుర్తింపబడింది. అనేక మంది విద్యార్థులు, మేధావులు ఆత్మ బలిదానం చేసుకోవడం ద్వారా మనం పొందినటువంటి తెలంగాణ పది సంవత్సరాలు పూర్తి చేసుకొని పదకొండవ సంవత్సరంలోకి అడుగిడుతున్నాము. తెలంగాణ సిద్ధాంతకర్తగా, తెలంగాణ ఉద్యమానికి రూపకర్తగా, మూడు తరాల వారికి వారసత్వంగా నిలిచినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి ప్రొఫెసర్ జయశంకర్ గారు. ఈరోజు ఆయన లేకపోయినప్పటికీ జయశంకర్ గారి యొక్క కలల్ని మనం నిజం చేయడానికి ఒక దశ పూర్తి చేసుకున్నాము. అది తెలంగాణను సాధించుకోవడం అనేది. రెండవ దశ, ఏ ఆకాంక్షల కోసమైతే మనం తెలంగాణ పోరాటం చేసి ప్రత్యేక తెలంగాణను సాధించుకున్నామో ఆ ఆకాంక్షలను సంపూర్ణంగా మనం నెరవేర్చుకోవడానికి ప్రయత్నం చేయాల్సినటువంటి అవసరం ఇంకా ఉంది. సమూలమైనటువంటి అభివృద్ధిని సాధించడానికి అంటే మంచి సమాజాన్ని నిర్మించుకోవడానికి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. ఇందుకు సంబంధించి విద్యార్థులందరూ కూడా కృషి చేయాల్సినటువంటి అవసరం ఉంది. ప్రధానంగా నీళ్లు, నిధులు, ఉద్యోగాలు అనేటువంటి మూడు అంశాలతోటి ఏర్పడ్డటువంటి తెలంగాణలో ఉద్యోగాలు సాధించుకోవడానికి ఇప్పుడిప్పుడే కొద్ది అవకాశాలు వస్తున్నాయి. అందుకోసం విద్యార్థులందరూ కూడా కృషి చేస్తున్నట్టుగా మనం పరిశీలిస్తూ ఉన్నాం. ముఖ్యంగా రాబోయేటువంటి గ్రూప్ వన్, గ్రూప్ టూ ఇతర పోటీ పరీక్షల్లో కనుక అత్యధిక సంఖ్యలో మన విద్యార్థులు ఉద్యోగాలు సంపాదించినట్లయితే మనం ఏర్పాటు చేసుకున్నటువంటి తెలంగాణకు ఒక స్పష్టత ఏర్పడడానికి అవకాశం ఏర్పడుతుంది. మనం ఆకాంక్షను నెరవేర్చుకున్న వాళ్ళం అవుతాం. కాబట్టి విద్యార్థులందరూ కూడా అందుకు తగినటువంటి కృషి చేసి మంచి ఉద్యోగాలను ఆర్జించాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. అదేవిధంగా ఈ మధ్య కాలంలోనే మన రాష్ట్ర ప్రభుత్వం విద్యా వ్యవస్థపై ఒక సంపూర్ణమైనటువంటి మార్పు తీసుకురావాలి. అందుకు సంబంధించి విశ్వవిద్యాలయాలకు సమర్థులైనటువంటి వైస్ ఛాన్సలర్లను కనుక నియమించినట్లయితే విశ్వవిద్యాలయాలు నాణ్యతను కలిగినటువంటి విద్యను అందిస్తూ విద్యార్థుల్ని సక్రమంగా మలచడానికి అవకాశం ఏర్పడుతుందనేటువంటి ఆలోచనలో ప్రభుత్వం ఉంది. అతి స్వల్ప కాలంలోనే మనకు పూర్తి కాలపు వైస్ ఛాన్సలర్ నియామకం జరగబోతూ ఉంది. అందుకు తగినటువంటి చర్యలు ప్రభుత్వం చేపట్టినట్టుగా ఈ మధ్య కాలంలో మనకు కొన్ని సూచనలు తెలుస్తూ ఉన్నాయి.
ప్రస్తుతం ఉన్నటువంటి ఇన్ఛార్జ్ వైస్ ఛాన్సలర్ గారు శ్రీ సందీప్ కుమార్ సుల్తానియా and Principal Secretary Panchayat Raj and Rural Development శాఖకు సంబంధించిన వ్యక్తి. నిన్న నేను సాయంకాలము విశ్వవిద్యాలయంలో జరుపుతున్నటువంటి రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవానికి రావాల్సిందిగా ఆహ్వానించడం జరిగింది. కానీ సీఎం గారితో వాళ్లకు ప్రిన్సిపల్ సెక్రటరీస్ అందరితోటి కార్యక్రమాలు ఉంటాయి కాబట్టి నేను రాలేకపోతున్నాను. విద్యార్థులు మరియు అందరితోటి మీరే ఆవిర్భావ దినోత్సవాన్ని జరుపుకోండి, త్వరలో మీకు పూర్తి స్థాయి వైస్ ఛాన్సలర్ వస్తారని తెలియచేయడం జరిగింది. ఈ సందర్భంగా నేను విశ్వవిద్యాలయంలో ఉన్నటువంటి ఉద్యోగస్తులను, విద్యార్థుల్ని పూర్తి మనస్ఫూర్తిగా కోరుకునేది ఏంటంటే, ఏ లక్ష్య సాధన కోసమైతే మనం తెలంగాణను ఏర్పాటు చేసుకున్నామో దాన్ని నూటికి నూరు పాలు అమలు పరచడానికి మనం అందరం మన వంతు కర్తవ్యాన్ని నెరవేర్చాల్సిందిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ మరొకసారి తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.